నమస్తే, welcome to Aadhan. వచ్చే ఎన్నికల్లో, ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో టైట్ ఫైట్ అయితే ఖాయమని చెప్పేసి ఒక పక్క విశ్లేషణలు వినిపిస్తున్నాయి. లేదు లేదు వార్ వన్ సైడ్ అని చెప్పేసి ఓ పక్క కాంగ్రెస్, మరో పక్క బీజేపీ, ఇంకో పక్క బీఆర్ఎస్ ఎవరికి వాళ్ళు ధీమాగా ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో వచ్చే పార్లమెంట్ ఎన్నికలు ఏ విధంగా జరగబోతున్నాయి, ఎవరి వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ఈ వీడియోలో మేము క్లుప్తంగా వివరించి విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. అందుట్లో భాగంగా అసలు ఫస్ట్ బీజేపీతో స్టార్ట్ చేస్తే, బీజేపీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలు పన్నబోతోంది? అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్నా సరే పార్లమెంట్ ఎన్నికల్లో మినిమం పది కొట్టడం ఖాయం. పది సంఖ్య, మా సీట్లు ఏంటంటే పది సంఖ్య అని చెప్పి చెప్పేసి చెప్పుకునేలాగా మా పర్ఫార్మెన్స్ ఉండబోతుందని చెప్పేసి ఒక ధీమాతోటి, చాలా కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తున్న నేపథ్యంలో ఏం జరగబోతుంది, అసలు బీజేపీ వ్యూహం ఎలా ఉందనేది ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తున్నాం. నాతో పాటుగా మా కొలీగ్ దీప్తి కూడా గ్రౌండ్ రిపోర్ట్ ఏంటనేది పూర్తిగా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేయబోతున్నాం. సో దీప్తి, ఫస్ట్ మనం చూసినట్లయితే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఈసారి అతిపెద్ద వ్యూహంతో అయితే ముందుకెడుతుంది.
ఎస్, అది బీసీ సామాజిక వర్గాన్ని అట్రాక్ట్ చేసే విధంగా అయితే ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. మనం గతంలో కూడా చూసాం, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీసీ సామాజిక వర్గానికి అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కూడా ఇవ్వనన్ని సీట్లు ఇచ్చింది బీజేపీ.
అవును,
ఈసారి కూడా అదే వ్యూహాన్ని పన్నబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది.
అంటే వచ్చే ఎన్నికల్లో బీసీ కార్డు మళ్ళీ బీజేపీ యూజ్ చేయబోతుంది.
దీనికి తెర మీదకి వచ్చేస్తుంది.
అయితే ఇందుట్లో భాగంగానే ఇంకొక వ్యూహం కూడా రచిస్తుందట. అదేంటంటే మెయిన్గా ముఖ్యమైనటువంటి సీట్లు కానివ్వండి, లేదంటే ముఖ్యమైన నాయకుల్ని రంగంలో దింపేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతుందట. అంటే సోయం బాపురావు వంటి వాళ్ళు ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీలు, కరీంనగర్ bandi sanjay వంటి వాళ్ళు, ధర్మపురి అరవింద్ వంటి వాళ్ళు, అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి వంటి వాళ్ళు, కిషన్ రెడ్డి వంటి వాళ్ళు, etela rajender వంటి వాళ్ళు, లక్ష్మణ్ వంటి వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ రంగంలోకి దిగేటటువంటి అవకాశం ఉంది.
కొండా విశ్వేశ్వర రెడ్డి లాంటి వాళ్ళు.
మెయిన్ ముఖ్యమైనటువంటి లీడర్లు ఎవరైతే ప్రస్తుతం తెర మీద కనిపిస్తున్నారో వాళ్ళంతా రంగంలోకి దిగే అవకాశం అయితే ఉందట.
ఎస్
సో దీని వెనక వ్యూహం ఏమై ఉంటుందంటారు?
ఎస్ యా సో ప్రస్తుతానికి వినిపిస్తున్న మాట ఏంటంటే మల్కాజ్గిరి నుంచి etela rajender పోటీ చేయబోతున్నారని మనం కూడా సోషల్ మీడియాలో వింటూనే ఉన్నాం.
అవును అవును
స్వయంగా ఆయన కూడా చెప్పారు, నేను ఈసారి నాకు బీజేపీ అవకాశం ఇస్తే ఎంపీగా మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తానని ఆయన కూడా చెప్పారు. సో ఈ లెక్కన కనుక చూసినట్లయితే ఒకవేళ మల్కాజ్గిరి నుంచి నిజంగా ఆయనకి టికెట్ ఇస్తే ఆయన ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన లీడర్. సో ముదిరాజ్ ఓట్ బ్యాంక్తో పాటు అటు పక్కనే ఉన్నటువంటి భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి బూరా నర్సే గౌడ్ అంటే గౌడ సామాజిక వర్గం, ఇంకా ఇమీడియట్గా ఎస్ సో ఇమీడియట్గా ఉన్నటువంటి నల్గొండ పార్లమెంటు నుంచి రంజిత్ యాదవ్ని అంటే యాదవ్ సామాజిక వర్గాన్ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ మూడు పార్లమెంటు స్థానాల్లో బీసీని రంగంలోకి దించాలి అనేది ప్లాన్ చేస్తుంది.
మాజీ ఎంపీ కూడా ఆయన. అంటే ముగ్గురు బీసీఏ. బీసీలో ఉన్నటువంటి మూడు ప్రధానమైనటువంటి కులాలు. ఒకళ్ళు ముదిరాజుగా ఉన్నటువంటి etela rajender, ఆయన మల్కాజ్గిరి నుంచి బరిలోకి దింపితే, దానికి దగ్గరగా ఉన్నటువంటి భువనగిరి, భువనగిరి నుంచి బోర నరసయ్య గౌడ్, గౌడ సామాజిక వర్గం.
ఎస్ బూరా నర్సే గౌడ్
దానికి దగ్గరగా ఉన్నటువంటి నల్గొండ, నల్గొండ నుంచి రంజిత్ యాదవ్, అంటే ఒక ముదిరాజ్, ఒక గౌడ, ఒక యాదవ్, మూడు సామాజిక వర్గాలు, బీసీలో ప్రధానమైన మూడు సామాజిక వర్గాల్ని వరుసగా దింపి అక్కడికక్కడే సర్దుబాటు కానివ్వండి, ఓట్ల ట్రాన్స్ఫర్ కానివ్వండి, షేరింగ్ కానివ్వండి, అన్నీ పర్ఫెక్ట్గా జరిగేలా, పైగా మేము బీసీలకి ఎక్కువ సీట్లు ఇచ్చాం, పెద్దపీట వేస్తాం అనేటటువంటి ప్రొజెక్షన్ తోటి రంగంలోకి దింపే ప్రయత్నం, ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఊరికే BJP మేము పది సీట్లు కొడతామంటలేదు, దాని వెనక ఇంత పెద్ద వ్యూహరచన అయితే ఉంది.
Yes
బీసీ కార్డు ముందు పెట్టి ఇదిగో మేము ఇస్తున్నాం బీసీలు వీళ్ళందరికీ గెలిపించండి అని చెప్పేసి ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకునేలాగా, ఓ ట్రాన్స్ఫర్ జరిగేలాగా అన్ని రకాలుగా అవసరమైతే ఏ నియోజకవర్గంలో ఎవరున్నా సరే, పక్క నియోజకవర్గంలో ఒకవేళ ఫలానా సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువగా ఉన్నారంటే వీళ్ళు అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తారు.
ఎస్ ఎస్ ఈ పక్కనే ఉన్నటువంటి పార్లమెంట్లో ముదిరాజ్కి ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజులంతా కూడా బీజేపీకి ఓటు వేసేలాగా, సో ఇటు పక్కనే గౌడ సామాజిక వర్గానికి ఇచ్చారు కాబట్టి ఇక్కడున్న గౌడ సామాజిక వర్గం అంతా కూడా మళ్ళీ బీజేపీకి వేసేలాగా, సో మొత్తంగా ఇంటర్లింక్ చేసే విధంగా పక్క పక్కనే ఉన్నటువంటి ఈ మూడు పార్లమెంటు స్థానాల్లో చాలా వ్యూహాత్మకంగా అయితే బీసీ సామాజిక వర్గంలో మూడు రకాల కులాలకి సంబంధించినటువంటి లీడర్స్ని అయితే రంగంలోకి దింపుతుంది.
అవును, ఎస్
ఇది కాకుండా వైశ్య సామాజిక వర్గానికి కూడా న్యాయం చేసేలాగా ఖమ్మం నుంచి దేవకి వసుదేవరావు గారిని రంగంలోకి దింపుతుంది.
ఎస్
గతంలో కూడా ఆయన పార్లమెంటు స్థానానికి పోటీ చేశారు. సో ఇక మన నల్గొండ, భువనగిరి ఇవి రెండు కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాకి వస్తుంది.
ఎస్
మనం చూసాము ఉమ్మడి నల్గొండలో దాదాపు కాంగ్రెసే కైవసం చేసుకుంది.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. దాదాపు క్లీన్ స్వీప్ చేసినంత పనిచేసినటువంటి పరిస్థితుల్లో కూడా వ్యూహాత్మకంగా ముందుకు పెడుతున్నటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అట్ the same time కలం ఖమ్మంలో వైశ్య సామాజిక వర్గానికి ఇవ్వడం కూడా ఒక పెద్ద ఎత్తుగడగా భావించవచ్చు.
ముఖ్యంగా
ఎందుకంటే సహజంగా అక్కడ రెడ్డి సామాజిక వర్గం లేదంటే కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ పట్టు ఉంటుంది.
ఎస్
మొన్న కూడా Ponguleti Srinivasa Reddy at the same time ఇటు నామా నాగేశ్వరరావుని ఎదుర్కొని మరీ అంతకుముందు నిలిచినటువంటి తుమ్మల నాగేశ్వరరావు వంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుని చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఎస్
సో అటు నామాయన బీఆర్ఎస్ తరపు నుంచి కమ్మ, ఇటు మరో పార్టీ నుంచి బరిలోకి దిగినా సరే అది తెలుగుదేశమైనా లేదంటే కాంగ్రెస్ పార్టీ అయినా సరే తుమ్మల నాగేశ్వరరావు కనిపిస్తున్నారు. పువ్వాడ అజయ్ కుమార్ అయినా సరే కమ్మ సామాజిక వర్గం, పొంగులేటి శ్రీనివాస్ వంటి వాళ్ళు, ఇలా కమ్మ ప్లస్ రెడ్డి అక్కడ ప్రధానంగా బలమైనటువంటి ఈ రెండు సామాజిక వర్గాలను కాదని బీజేపీ వ్యూహాత్మకంగా వైశ్య సామాజిక వర్గానికి ఇస్తూ ఒక కొత్త స్ట్రాటజీ కూడా ఇక్కడ అవలంబించేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది.
ఎస్ ఎస్ సో అది కాకుండా బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి సో మనకు కూడా తెలుసు కరుణా గోపాల్ గారికి కూడా మల్కాజ్గిరి నుంచి టికెట్ ఇస్తారు అనే ఒక వార్త కూడా ప్రచారంలో ఉంది.
ప్రచారం అయితే నడుస్తోంది.
ఎస్ సో అటుపక్క etela rajender గారు నాకే ఇస్తారంటూ ఆయన చెప్పుకుంటున్న తరుణంలో కాదు, ఈసారి బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి కరుణా గోపాల్ గారికి ఇస్తారు అనే ఒక మాట వినిపిస్తుంది. కరుణా గోపాల్ గారు ఎవరు అనంటే మనకు తెర ముందు కనిపించే వాళ్ళు ఈ లీడర్స్ అయితే, తెర వెనుక ఇప్పటి వరకు బీజేపీలో ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి కరుణా గోపాల్ గారు.
అవును, ఎస్, జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మహిళా వింగ్ ఏదైతే ఉందో ఆ మహిళా వింగ్కి ఈవిడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో మహిళలకు సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, జాతీయ స్థాయిలో వ్యూహరచన కానివ్వండి, అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో రచనలో కూడా ప్రధానంగా ఈవిడ భూమిక పోషించారనమాట.
మేనిఫెస్టోకి ఎస్
సో తెర వెనక ఉన్నటువంటి వ్యూహాత్మకంగా ఉండేటటువంటి వాళ్ళను, మాస్టర్ మైండ్లుగా పనిచేసేటువంటి వాళ్ళు ఈసారి కొంతమందిని తెర మీదకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేసే పనిలో భాగంగా ఇటు మల్కాజ్గిరికి వచ్చేసరికల్లా అవసరమైతే ఈటల రాజేందర్ లేదంటే కరుణా గోపాల్ లాంటి కొత్త క్యాండిడేట్ల అనేటటువంటి వ్యూహం కూడా కొంత బీజేపీ ఆలోచిస్తున్నట్టుగైతే తెలుస్తోంది.
ఎస్
ఇద్దరిలో ఎవరికి సీట్ ఇస్తారు ఏంటనేది కాసేపు పక్కన పెట్టినట్లయితే బీసీలకు ఈసారి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సామాజిక వర్గాల పరంగా సంఖ్య తక్కువైనా సరే కొన్ని సామాజిక వర్గాలు మనం గుర్తుంచుకోవటం, కొన్ని సామాజిక వర్గాల ఓట్లు కొన్ని కొన్ని చోట్ల అవసరం అవుతాయి అనేటువంటి భావనతోటి కొన్ని కొన్ని సామా ముఖ్యంగా వైశ్య కానివ్వండి, బ్రాహ్మణ కమ్యూనిటీ వంటి వాటిని కానివ్వండి కొంత ఆదరించి వాళ్ళకి సీట్లు ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో మినిమం ఫిఫ్టీ పర్సెంటా అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ అనే అంశం కాసేపు పక్కన పెట్టినట్లయితే ఎక్కువ శాతం సీట్లు ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు ఇచ్చి గెలిపించుకునేటటువంటి అవకాశం.
ఎస్
దాంతోపాటుగా మిగిలిన క్యాస్టులు కూడా కొంత సమప్రాధాన్యం ఇచ్చి కొన్ని కొన్ని స్థానాల్లో ముఖ్యంగా వాళ్ళని కూడా బరిలోకి దింపేటటువంటి వ్యూహరచన కూడా బీజేపీ చేస్తుంది.
ఇక్కడ ఎస్ సో ఇక్కడ సెంట్రల్లో రెండు ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ, ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ నుంచి ఇటు సోనియా గాంధీని ఖమ్మం నుంచి పోటీ చేయించబోతున్నారు అనే ఒక వార్త ఏదైతే ప్రచారంలో ఉందో, సేమ్ టు సేమ్ బీజేపీ నుంచి స్వయంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారు అనే ఓ ప్రచారం కూడా అయితే నడుస్తుంది.
ఎస్
ఎందుకనంటే సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో బీజేపీ పట్టు కోల్పోయింది. ఉన్న ఒక్క కర్ణాటక కూడా గత ఎన్నికల్లో ఓటమి పాలవటంతో పట్టు నిలుపుకోవటం కోసం స్వయంగా ప్రధానమంత్రియే వారణాసి కాదు దక్షిణ భారతదేశంలో, అది కూడా తెలంగాణ నుంచే పోటీ చేయాలి అనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరి దీనిపైన అయితే ఒక క్లారిటీ రాలేదు.
సో మల్కాజ్గిరి సో మల్కాజ్గిరి అంటే అక్కడ ఒకవేళ ప్రధానమంత్రి దిగినా, పోటీలోకి దిగినా సరే, అది ఇప్పటివరకు ఉన్న ఊహలు ఊహాగానాలు మాత్రమే, అది కూడా బీసీకి ఇచ్చినట్టే అవుతుంది. ఆయన కూడా బీసీ సామాజిక వర్గం నుంచి కాబట్టి చూసారా మేము బీసీలకు అధిక సీట్లు ఇచ్చాం, ఏకంగా ప్రధానమంత్రినే బరిలోకి దింపుతున్నాం అనేటటువంటి ఒక వ్యూహాత్మక ఎత్తుగడ, ఒక ప్రొజెక్షన్ ఇచ్చుకోవడానికి ఆస్కారం అవకాశం కనిపిస్తుంది.
ఎస్
ఆయన దిగుతాడా లేదా అనేది సెకండరీ, ఇప్పటివరకు కేవలం ఊహాగానాలు మాత్రమే.
ఎస్
కానీ వాళ్ళ వ్యూహం మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో ఏ రకంగా అయితే బీసీ కార్డు ప్రయోగించిందో ఇక్కడ కూడా బీసీ కార్డే ప్రయోగించబోతుంది. సో అసెంబ్లీలో దెబ్బతిన్నది కదా అని చెప్పేసి అనుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ
దెబ్బతిన్నది అని చెప్పేసి మనం అనుకున్నా సరే అధికారంలోకి రాకపోయినా ఏదో ఒక సీటు రెండు సీట్ల నుంచి మేము మూడు సీట్లకి, ఆ తర్వాత టపీమని ఎనిమిది సీట్లకి ఎదిగాం, ఇది మా విజయం కాదా?
గత ఎన్నికలతో
అంటే మా సంఖ్య పెరుగుతోంది, మా ఓట్ షేర్ పెరుగుతుంది, మా గ్రాఫ్ పెరుగుతోంది అని తెలియజేయటం కాదా? సో పార్లమెంట్ సీట్లో కూడా మేము దక్షిణాది నుంచి రామంటున్నారు, కానీ దక్షిణాది నుంచి ఎక్కువగా రాబట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, కర్ణాటక కానీ తెలంగాణ మీద ఎక్కువ ఫోకస్ పెట్టామనేటటువంటి అంశం అయితే తెలుస్తోంది.
ఎస్.
అందుట్లో భాగంగానే బీసీ అస్త్రం, మిగిలిన కొన్ని సామాజిక వర్గాలకు పర్టికులర్గా కొన్ని సీట్లు కేటాయించి అవసరమైతే వాళ్ళని బరిలోకి దింపటం వంటివి ప్రధానంగా ఒక టార్గెట్గా చేస్తోంది బీజేపీ అన్నమాట.
ఎస్, ఆయనే రంజిత్ యాదవ్ గారు.
సో రంజిత్ యాదవ్ ఈయనకి లక్కీగా రేపు నల్గొండ సీటు దక్కినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. మనం ఆల్రెడీ చూసాం, బోర నరసయ్య గౌడ్ ఈయన భువనగిరి నుంచి బరిలోకి దిగేటువంటి అవకాశం ఉంది. మాజీ ఎంపీ, ఒక నేము ఫేము కలిగినటువంటి వ్యక్తి వ్యక్తి కాబట్టి ఈయనకు సీటు దక్కడం అనేది పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు.
ఎస్
సో కొత్త ముఖాలకి అట్ the same time పాత ముఖాల్లో నేము ఫేము సామాజిక వర్గాల పరంగా అన్ని లెక్కలు వేసుకుని బరిలోకి దింపబోతున్నారు. దాంతోపాటుగా నేను చెప్పినట్టుగా సీనియర్లు, మహామహా లీడర్లు అనుకున్న వాళ్ళందరినీ, ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకం కాబట్టి ప్రతి సీనియర్ లీడర్కి అవకాశం ఉన్న చోటల్లా టికెట్ ఇచ్చే ఆస్కారం అయితే కనిపిస్తోంది.
ఎస్
Bandi Sanjay కానివ్వండి, కొండా విశ్వేశ్వరరెడ్డి కానివ్వండి, కిషన్ రెడ్డి కానివ్వండి, డీకే అరుణ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కళ్ళు ధర్మపురి అరవింద్ వంటి వాళ్ళు కానివ్వండి, etela rajender వంటి వాళ్ళు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా ఈసారి కం కంపల్సరీగా మీరు పోటీ చేసి తీరాల్సిందని చెప్పేసి ఒక కండిషన్ కూడా పెట్టింది.
డికే అరుణ గారు.
సామాజిక వర్గాల వారీగా అందుట్లో బీసీలకు అధిక ప్రాధాన్యత దక్కే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎస్, సో చూద్దాం మరి పార్లమెంట్ ఎలక్షన్స్లో ఏ విధంగా ఉండబోతుంది, మరి బీసీ కార్డ్ ఎంతవరకు పనిచేస్తుంది అనేది.